హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు నేను నా కిచెన్లో సొరకాయ సర్వపిండి చేస్తున్నా. అంటే ఇది సొరకాయను తురుముతున్నా, తురిమేసి సొరపిండి చేస్తున్నా. ఈరోజు టేస్ట్ అయితే యమ్మీ యమ్మీ ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే సొరకాయని ఇలా పొట్టు తీస్తున్నా నేను. పొట్టు తీసుకున్న తర్వాత తురుముకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? పెద్ద హోల్స్ చిన్న హోల్స్ రెండు రకాలు ఉంటాయి. పెద్ద హోల్స్లో తురుముకోవద్దు, బాగుండదు, పెద్ద పెద్దగా వస్తుంది. చిన్న దాంట్లో అయితే చిన్న తురుము వస్తుంది, మంచిగా ఉంటుంది అనమాట, ఓకేనా? ఇప్పుడు చిన్న దాంతో తురుముకుందాం మనం. ఇది మొత్తం ఒక ఎంత కావాలంటే అంత తురుము ఇట్లా చిన్నగా పడుతూ ఉంటుంది. ఇదిగోండి, ఇలా రావాలి ఫ్రెండ్స్ మనకు. తురుముతోనే పని మనకు, ఓకేనా? ఇది మొత్తం తురిమేసుకుందాం. ఇలా తురుముకున్నాం ఫ్రెండ్స్, సొరకాయ తురుము, ఓకేనా? ఇప్పుడు ఏం చేసుకోవాలంటే మనము దీంట్లోకి మిక్సీ పట్టుకోవాలి కొన్ని ఐటమ్స్. ఏం వేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తా. ఇది పచ్చి ధనియాలు వేయించాను అన్నట్టు, ఓకేనా? ఇది ఎల్లిపాయ, జీలకర్ర, ఉల్లిగడ్డ, ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకున్నా. మిర్చి మీకు స్పైసీ ఎక్కువ అంటే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ. నేను ఒక 4-5 మిర్చి తీసుకున్నా. ఇవి చాలా డార్క్ గ్రీన్ కాబట్టి కారం కొంచెం ఎక్కువనే ఉంటుంది అని ఒక 4-5 తీసుకున్నా, అంతే ఫ్రెండ్స్, ఓకేనా? ఇవన్నిటిని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకునేటప్పుడే నేను ఇందులో కొంచెం అంతా ఉప్పు వేసుకున్నా. మళ్ళా పిండిలో మళ్ళీ కలుపుకుందాం, ఓకేనా? మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఇలా అయింది. ఇప్పుడు దీన్ని నేను ఇందులో వేసుకుంటానా మన సొరకాయ తురుములో. ఈ మిక్సీ, అబ్బా వాసన ఎంత కమ్మగా వస్తుంది తెలుసా ఫ్రెండ్స్. ఎందుకంటే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, జీలకర్ర అన్నీ వేసినాం కదా, సూపర్ వాసన వస్తుంది. తర్వాత ఏం చేయాలంటే మనము ఇది కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనము కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలా పిండి తర్వాత ఫ్రెండ్స్. ముందైతే ఇది కావాలా. ఇప్పుడు ఇదంతా ఈ పేస్ట్ మంచిగా కలిసిన తర్వాత దీంట్లో నానబెట్టిన శనగపప్పు, అంటే నేను పొద్దున్నే నానబెట్టుకున్నాను, ఒక 6-7 గంటలు నానింది. ఎందుకంటే ఒక 2-3 గంటలు కూడా సరిపోతుంది, మంచిగా పెద్దగా అవుతుందని ఇట్లా నేను పెట్టుకున్నా. నానబెట్టిన శనగపప్పు వేసుకున్నా. తర్వాత నువ్వులు వేస్తున్నా. ఐరన్ చాలా టేస్టీ కూడా నువ్వులు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇదేమో కళ్యమాకు.
ఇదైతే టేస్ట్ ఫ్రెండ్స్ అదురుతుంది అంతే నిజంగా. లేత సొరకాయ కావాలి, ముదిరింది కావద్దు, వద్దు. ఇదేమో ఉల్లాకు, ఉల్లికాడలు. ఇలాంటి ఉల్లికాడలు ఇలా ఉన్నాయి చూడండి. ఇది ఇందులో పడితేనైతే టేస్ట్ అయితే అదుర్స్ అంతే. ఉల్లికాడలు ప్లస్ ఇదేమో కొత్తిమీర. ఎన్ని ఆకులు ఎంత వేస్తే అంత మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో కారం చిటికెడంతా కూడా వేసుకోవద్దు, ఓన్లీ గ్రీనరీ. ఇప్పుడు చూడండి దీని కలరు ఎంత సూపర్ ఉందో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి తగినంత, అంటే ఒక్క చుక్క కూడా ఇందులో నీళ్ళు యాడ్ చేయొద్దు ఫ్రెండ్స్, టేస్ట్లెస్, మంచిగా ఉండదు. ఓన్లీ ఈ తురుములోనే వాటర్ ఉంటుంది కదా, ఉల్లిగడ్డ ఈ తురుమే నీళ్ళు నీళ్ళు ఉంటుంది కదా సొరకాయ అంటే, దీనికి తగినంత బియ్యం పిండి పోసుకోవాలి మనం ఇప్పుడు, ఓకేనా? దీనికి తగినంత బియ్యం పిండి అంటే ముద్ద చేయడానికి, అంటే రొట్టె పిండి లాగా ఎంత, చపాతి పిండి లాగా ఎంత అవసరమవుతుందో అంత అన్నమాట. ఎక్కువ వేసుకోవద్దు. అప్పుడేమో తురుముకు ఉప్పేసిన కదా పచ్చిమిర్చిలో. ఇప్పుడు ఏంటిదంటే పిండికి తగినంత ఉప్పు, పిండికి కొంచెమే పడుతుంది ఎందుకంటే ఆల్రెడీ వేసినాం కాబట్టి. ఇది ఇప్పుడు మనము ముద్దకు రావాలి, ఇది దీంతోనైతే కష్టమే. సో ఇప్పుడు నేను కలుపుతున్నాను ఫ్రెండ్స్ వీటన్నిటిని. అన్ని ఇంగ్రీడియంట్స్ వచ్చేసినాయి అన్నమాట, ఇందులోకి మంచిగా పడ్డాయి. ఇప్పుడు ఇది మనము కలుపుకుందాం, మంచిగా ముద్దకు వచ్చేలాగా కలుపుకుందాము. కలుపుకునేటప్పుడే ఇందులో నేను కొంచెం అంత పసుపు కూడా యాడ్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? కొంచెం, ఎందుకు అంటే మంచిగా కలర్ మంచిగా ఉంటుంది, ప్లస్ యాంటీబయాటిక్ హెల్త్కి కూడా మంచిది కదా. ఇప్పుడు మంచిగా కలుపుకుందాం మనం పిండిని ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎలా అయిందో, ఒక్క చుక్క కూడా నీళ్లు కలపలేదు. ఇలా సేమ్ మనం చపాతీ పిండి అంత మెత్తగా రావాలి, మస్తు ఉంటుంది అప్పుడు పెట్టుకోవడానికి సర్వపిండి. సో ఇప్పుడు మనము ఈ రొట్టె పెంక తీసుకుంటున్నా నేను, ఓకేనా ఫ్రెండ్స్? ఈ రొట్టె పెంకలోనే మంచిగా వస్తుంది. ఇనపది, ఇనప వాటిలలో పెడితే టేస్ట్ ఏకదమ్ ఉంటుంది. కొంచెం అంతా నూనె వేసుకున్నా నేను. నూనె వేసుకొని నూనెని ఇలా మొత్తం స్ప్రెడ్ చేస్తున్నా, ఎక్కువ కాదు, ఒక 2-3 టేబుల్ స్పూన్ల నూనె స్ప్రెడ్ చేసిన తర్వాత మనము ఈ సొరకాయ ముద్దను, ఈ పిండి ముద్దను దీనికి ఇలా వత్తుకుందాం. కొంచెం సన్నగానే ఒత్తుకుంటున్నా ఫ్రెండ్స్ నేను దీనికి పెంకకు. రొట్టె పెంక అయితే కమ్మగా ఉంటుంది, ఇనుప వాటి అయితే ఇంకా బాగుంటుంది. ఉక్కు పాత్రలు అంటారు కదా, అవి కూడా చాలా మంచిగా ఉంటుంది టేస్ట్. ఇత్తడివి కూడా టేస్ట్ కమ్మగా ఉంటుంది. ఇవి ఇలా ఒత్తుకుంటున్నా.
పల్చగానే ఒత్తుకుంటున్నా ఫ్రెండ్స్, మరి దొడ్డు దొడ్డు బాగుండదు. ఇట్లా ఆయిల్ వేస్తున్నాము. ఎందుకు ఆయిల్ వేయాలి అంటే కింద అతుక్కోకుండా ఉంటుంది అనమాట. ఇది ఎంత కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్ నిజంగా. ఇప్పుడు ఇది మనము ఈ హోల్స్ పెట్టుకోవాలా, ఇట్లా చుట్టూతా హోల్స్ పెట్టుకోవాలా. హోల్స్ పెట్టుకున్న తర్వాత ఈ హోల్స్లో మనము కొంచెం అంత నూనె యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఇవి ఉడికినప్పుడు మంచిగా ఈ హోల్స్ నుండి చుట్టూతా అంతా స్ప్రెడ్ అయిపోతుంది, మంచిగా పిండి మంచిగా ఉడుకుతుంది అనమాట. అందుకని ఇది డన్. ఇప్పుడు ఒకటి అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మనం కొంచెం మీడియం ఫ్లేమ్ మంటలో కాల్చుకోవాలి, మంచిగా ఉంటుంది. రెండు పక్కల కాల్చుకోవాలి. ఒక సైడ్ అయితే కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్. ఓకేనా ఫ్రెండ్స్? సేమ్ ఇప్పుడు చేసుకున్నట్టే ఇట్లా కొంచెం వెడల్పు గిన్నెలో పెట్టిన ఇది కూడా సేమ్ ఆయిల్ ఇట్లా స్ప్రెడ్ చేసుకొని చుట్టూతా దీంట్లో మనము పిండి ముద్ద పెట్టుకుందాము. ఇప్పట్లాగానే స్ప్రెడ్ చేసుకుందాము. రెండు పొయ్యిలు ఉంటే రెండు పొయ్యిల మీద ఒకటేసారి పెట్టుకోవడానికి సేమ్ ఇప్పట్లాగానే చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కూడా ఫ్రెండ్స్ మీడియం మంట మీద పెట్టుకున్న నేను ఇలా మూతనైతే కంపల్సరీ పెట్టాలి. ఒక పక్కన ఇంకో పొయ్యి మీద ఒకటి అవుతుంది. మంట మీడియమే పెట్టుకోవాలా. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ తిప్పి వేయాలి సొరపిండిని. ఫ్రెండ్స్ ఇప్పుడు 5 మినిట్స్ అయిపోయింది. ఓకే, ఒక వైపున అయిపోయింది, తిప్పుదాము. మళ్ళీ ఇంకొక వైపున కూడా మనం 5 నిమిషాలు ఉంచాలి. సూపర్, ఇట్లా రావాలి ఫ్రెండ్స్, అర్థమైందా? ఇది ఇప్పుడు చూడండి కొంచెం ఎర్రగా అలా వస్తే కమ్మగా ఉంటుంది అనమాట. ఒక 5 నిమిషాల తర్వాత బంద్ చేద్దాం మళ్ళా. ఫ్రెండ్స్ 5 మినిట్స్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి చూసుకుందాము. ఇది ఆల్మోస్ట్ అయిపోయింది. నేను ఓకే స్టవ్ ఆఫ్ చేసేసా. పెనం మీద పెట్టింది అయితే చూద్దాము. ఓకే, నాకు తెలిసి ఆల్మోస్ట్ తిప్పుదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనము సర్వపిండిని ఇట్లా తిప్పిన తర్వాత మూత పెట్టుకోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? తిప్పిన తర్వాత అవసరం లేదు. ఇది కూడా సిమ్ములోనే ఒక 5 మినిట్స్ ఉడకాల, మంచిగా కాలుతుంది అనమాట. ఇది తురుము పిండి అంతా మంచిగా కాలుతుంది, కమ్మగా ఉంటుంది.
టొట్టడం ఫైనల్లీ ఇట్లా సొరకాయ సర్వపిండి అయితే రెడీ అయింది. తెలంగాణ స్పెషల్ వంటకం ఇది. నేను చెప్పిన కొలతలతోనైతే మీరు తప్పకుండా చేసుకొని తిని చూడుండ్రులా. ఎందుకంటే నేను వేరే కొత్త కొత్త ఐటమ్స్ ఏం చెప్పలేదు, అన్నీ ఇంట్లో ఉండే ఐటమ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శనగపప్పు, నువ్వులు ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఇది హెల్తీకి కూడా చాలా చాలా మంచిది ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్, చాలామంది నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ ఎంకరేజ్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్ అండ్ మీ కామెంట్స్ కూడా నాకు ఇంపార్టెంట్. కామెంట్స్ చేయండి నాకు, ఓకేనా friends? Please subscribe my channel, watch చేయండి అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. ఇది ధూమ్ ధామ్ ఉంటుంది, ఈ సర్వపిండి సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. Bye bye friends.